Hello viewers, welcome to Fun Zoomin. So ఈరోజు మా రిలేటివ్స్ మేము పొడుపు కథలు అడగబోతున్నాము. ఎవరైతే ఆన్సర్ చెప్తారో సో వాళ్ళకి ఈ గిఫ్ట్స్ ఇవ్వబోతున్నాము. And are you interested? Okay.
Those who cannot answer should be given gift.
No, they can dance. They can dance here. So first question ఏంటంటే, కొనేటప్పుడు నలుపుగా ఉంటుంది, తినేటప్పుడు ఎరుపుగా ఉంటుంది, పాడేసేటప్పుడు తెలుపుగా ఉంటుంది. ఏంటది?
నేరేడు పండు.
అయ్యి బాబోయ్, కరెక్ట్ గా చెప్పారు అసలు.
Question paper leak అయింది.
లేదు లేదు, మేము చాలా ప్రైవేట్ ఉంచాము.
క్వశ్చన్ పేపర్ లీక్ అయింది.
కరెక్టేనా?
కరెక్టే. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతాకి.
నాకు తెలియదు, చెప్పుకో. కఫ కఫ మా చిన్నప్పుడు సాయం తప్పది కఫం.
అవును, చిన్నప్పుడు అనుకున్నా.
How do say?
I already thought ఈ ఆన్సర్ కి మీరు అందరూ ఆన్సర్ చెప్తారని.
అసలు
ఒకసారి మీరు అందరు చెప్పాలని ఈ క్వశ్చన్ అడిగాను నేను. ఓకే, క్వశ్చన్ అడుగుతున్నాను వినండి. అంతులేని చెట్టుకి 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, అన్ని పువ్వుల్లో రెండే కాయలు. అదేంటి? ఆన్సర్ ఎవరికి వచ్చో వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. వచ్చా? ఇంకా ఇంకున్నాయి. ఒక నిమిషం అండి, 1 minute.
నేను ఆకాశం చెప్పాను, మిగిలిన సంవత్సరం, ఇయర్, కాలం. ఒకటి ఆకాశం చెప్పాడు, ఒకటి చెప్పాడు.
Wrong answer.
ఒకటి ఆకాశం, ఆకాశం, చుక్కలు, సూర్యుడు, చంద్రుడు.
అది రాంగ్ ఆన్సర్.
దాని అర్థం చెబుతున్నాను. సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాలు. నేను చెప్పింది.
బట్ ఆన్సర్ ఎవరైనా ఒకరు చెప్పాలి.
నేను చెప్పింది అదే, సూర్యుడు, చంద్రుడు. ఒకటి చెప్పాక అయిపోవాలి, మళ్ళీ ఇంకోటి చెప్పడం ఏంటి? రైట్ చెప్తే అయిపోవాలి.
Wrong answer.
Right చెప్తే అయిపోవాలి. క్వశ్చన్ వద్దు, తప్పు చెప్తే ఇంకోళ్ళు అడగండి.
చెప్పండి రైట్ ఆన్సర్. మీరు చెప్పింది రైటే.
ఆకాశం, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు.
అంతే. ఓకే, సో ఇంకో క్వశ్చన్. అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, ఒంటి నిండా గాయాలు, కడుపు నిండా గేయాలు.
ఆన్సర్ చెప్పాలి ఇప్పుడు. ఫ్లూట్, ఫ్లూట్.
ఫ్లూటా? Okay
Okay, right.
Okay. Next question వచ్చేసి, కాళ్ళు ఉన్న పాదాలు మాత్రం ఉండవు. ఎవరి? ఏంటది? మీ అందరికీ తెలుసు, మీరు రోజు. ఓకే, ఆన్సర్ చెప్పండి. సో మీరు లేదు లేదు, ఆన్సర్ ముందే చెప్పకండి, హ్యాండ్ రైజ్ చేసి చెప్పండి.
చైర్.
అది నాకు మాత్రమే సొంతం, కానీ మనకంటే ఎక్కువ పక్క వాళ్ళే వాడతారు. అదేంటి? Okay okay, next question. నీటిలో ఉంటే ఎగసి ఎగసి పడతాను, బయటికి వస్తే మాత్రం కూర్చుంటాను. కాదు, రాంగ్ ఆన్సర్ చెప్తే కూడా వాళ్ళకి మైనస్ పాయింట్స్. లేకపోతే
చాప.
కూర్చుంటుందా చేప బయటికి వచ్చాక? నీటిలో ఉంటే ఎగసి ఎగసి పడతాను, నేల మీదకి వస్తే కూర్చుంటాను.
లోటస్.
లోటస్. లోటస్ కాదు.
అలా అలలు.
చూసారా? సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, బోలెడంత ఆకలి, ఏమైనా తినిపిస్తే లేచి కూర్చుంటాను, ఎండినదైతే ఇంకా ఇష్టం, ఎండిపోయిన తిండి అంటే ఇంకా ఇష్టం, ఆ తిని ఉత్సాహంగా ఎగసెగసి పడతాను, కానీ నీళ్లు తాగిపిస్తే మాత్రం బాగోదు. అద్దు మీరొద్దు. అది అలా ఆన్సర్స్ కూడా పాస్ చేసుకుంటారు.
ఫైర్.
నెక్స్ట్ క్వశ్చన్, చెయ్యని కుండ, అర్థమవుతుందా? చెయ్యని కుండ, పొయ్యని నీళ్లు, వెయ్యని సున్నం, కానీ తీయగా నుండు.
కొబ్బరి బొండు.
అయ్యయ్యా! అంగట్లో పెట్టి అమ్మేది కాదు, తక్కెట్లో పెట్టి తోచేది కాదు, అది లేకపోతే మనుషులే లేరు. అమ్మయ్యా. ఓకే ఓకే, రిపీట్ చేస్తున్నా. అంగట్లో పెట్టి అమ్మేది కాదు, తక్కెట్లో పెట్టి తోచేది కాదు, అది లేకపోతే మనిషే లేరు. ఆన్సర్ తెలుసా మీకు? ఏంటి? కాదు కాదు.
గాలి.
ఏంటి మీరు పిహెచ్డి చేశారా వీటిలో? కరెక్ట్గా చెప్పారు. బట్ ఏంటి హ్యాండ్ రైజ్ చేసి మైక్ ఇచ్చాక చెప్పాలి అని చెప్పారు. మరి మైక్ ఇవ్వలేదు కదా. ఏం చెప్పారు?
ఇదిగోండి చెయ్యెత్తాను.
గాలి కాదు,
మనస్సు మనస్సు మనస్సు.
మనస్సు.
వాళ్ళు అయినా సరే చెప్పుకోలేకపోయారు కదా.
రాజుగారి తోటలో రోజా పూలు, చూసేవారే కానీ కోసేవారు లేదు. మీ ఆన్సర్ తెలిస్తే మాత్రం చెప్పకండి, హ్యాండ్ రైజ్ చేయండి.
నక్షత్రాలు.
క్వశ్చన్ రిపీట్ చేయాలా?
నక్షత్రాలు. నక్షత్రాలు.
ఇది నక్షత్రాలు.
అందరు నక్షత్రాలు
రైట్ ఆన్సర్. ఓకే, దీనికి కూడా ఆన్సర్ చెప్పాలి. కాళ్ళు చేతులు లేని అందగత్తకి, కాళ్ళు చేతులు లేని అందగత్తకి బోలెడు డ్రెస్సులు, డ్రెస్సెస్, క్లాత్స్, దుస్తులు.
ఉల్లిపాయలు.
ఉల్లిపాయ. ఉల్లిపాయ.
సో ఇంతసేపు మనం అడిగిన ప్రశ్నలలో వీళ్ళిద్దరు మాత్రమే హైయెస్ట్ లీడ్ లో ఉన్నారు. సో ఒక క్వశ్చన్ ఉంది, దానికి ఎవరు ఫాస్ట్ గా హ్యాండ్ రైజ్ చేసి మైక్ ఇచ్చాక ఆన్సర్ చెప్తే వాళ్ళే విన్నర్.
వాళ్ళిద్దరూ చెప్పకపోతే
అంటే లేదు లేదు, మీరే చెప్పాలి. లేక మీ అమ్మాయి డాన్స్ చేస్తుంది.
రావాలి కదా తెలిసి.
సరే ఓకే. నన్ను మీరు కొలవగలరు, నా గురించి మాట్లాడగలరు, నేను మీకు చాలా ఉపయోగపడతాను, కానీ నన్ను మీరు ముట్టుకోలేరు. ఎవరు చెప్పకండి, మీరు ఇద్దరే చెప్పాలి.
అలాగా అయిపోయింది అక్కడ మా ఇద్దరిలోనే.
సో అట్లా ఉండదు. ఎవరు ఆన్సర్ చెప్పకపోతే వాళ్ళు డాన్స్ చేయాలి. ఇప్పుడు ఎవరు ఓడిపోతే వాళ్ళు డాన్స్ చేయాలి.
నీకు వస్తే చెప్పే, నాకు రాదు.
నేను చెప్పొచ్చా? అమ్మాయి చెప్పాలా?
మీరు చెప్పాలి, బట్ ఎవరు ఆన్సర్ చెప్పకపోతే వాళ్ళు డాన్స్ చేయాలి.
నేను చెప్తున్నా, మీరు కరెంట్.
ఇలా కాదండి, అది రాంగ్ ఆన్సర్. మీరు ట్రై చేయండి.
నీడ.
వేస్తాను.
నీడ.
ఓకే ఓకే, ఫస్ట్ మీరైతే ఆన్సర్ చెప్పాలి.
అప్పుడు మనం చెప్పరా?
రాంగ్ ఆన్సర్ మీరైతే చెప్పారు, మీరు చెప్పండి.
ఆకాశం.
కాదు.
నీడ.
రెండు తప్పైతే, రెండు తప్పైతే, రెండు తప్పైతే.
కాదు.
నీడని కూడా ముట్టుకోలేం కదా.
ఆవిడ కాదే, మా ఇద్దరిలో పోటీ.
Okay okay.
కరెంటా?
కాదు. కాదు. మీరు చెప్పండి.
తెలీదు.
క్వశ్చన్ మళ్ళీ అడగలా?
అక్కర్లేదు, తెలుసు తెలుసు, అర్థమైపోయింది కానీ నాకు తెలియదు.
Okay okay.
మా ఇద్దరిలో అన్నాక లేదండి.
నన్ను మీరు కొలవగలరు, నా గురించి మాట్లాడగలరు, నేను మీకు ఉపయోగపడతాను, కానీ నన్ను మాత్రం ఎవరు టచ్ చేయలేరు. కాదు.
దేవుడు దేవుడు.
కాదు. నిప్పు నీరు పంచభూతాలు
అలా చెప్పేస్తే
కాదు.
నువ్వు చెప్పేస్తే చెప్పడం కొడతావు. నువ్వు చెప్పే అమ్మాయి ఎక్కువ చెప్పిందే పాపం.
లేదు లేదు అమ్మాయి, ఒక్క క్వశ్చన్ కైనా వీళ్ళు ఎవరు ఆన్సర్ చెప్పలేదు.
ఏంటది ఆన్సర్ ఏంటి?
ఫస్ట్ మీరు గెస్ చేయండి, దాని తర్వాత ఆన్సర్ నేను చెప్తాను.
నేను నిప్పు అనుకుంటున్నా, నిప్పు అనుకుంటున్నా.
ఇద్దరిలో అప్పుడు
అగ్గి. నిప్పంటే అగ్గి.
దాన్ని కొలుస్తామా?
ఆ కొలుసు అగ్నిహోత్రం కొలుస్తాం కదా, అగ్నిహోత్రం
మరి అగ్ని కొలవడం కాదు, మెజర్ చేసేదా?
ఆ.
కొలవడం అంటే ఇంకా
కొలవడం అంటే దండం పెడతామని కదా,
ఆ?
కొలుస్తాము.
కొలవడం అంటే దండం పెడతాము అని.
సరేలే,
ఒకసారి చెప్పమ్మా, ఒకసారి చెప్పమ్మా.
మీరు విన్నర్.
ఏంటది?
ఏంటది?
కాలం.
మీరు ఇద్దరు చేయాలి, ఓడిపోయిన వాళ్ళు ఇద్దరు చేయాలి. మీరు పెద్దోళ్ళు అందరు చెప్పాలి దీనికి ఆన్సర్. పిల్లలు వెళ్ళలేని స్కూల్ ఏంటి, బడేంటి? మీరు కాదు, మీరే చెప్పారు క్వశ్చన్. పిల్లలు వెళ్ళలేని బడి ఏంటి? మీరు చెప్పాలి, ఇంతసేపు హ్యాండ్ చేశారు. కాదు, రాంగ్ ఆన్సర్. చెప్పండి, మీ ఆన్సర్ వినలే నేను, చెప్పండి.
రాబడి.
కాదు కాదు,
పెట్టుబడి చెప్పు.
పెట్టుబడి.
ఆన్సర్ నాకు కూడా తెలీదు అక్కడే. ఓకే ఓకే, గెస్ చేయండి ఫస్ట్, మీరు చెప్పండి. క్వశ్చన్ ఇంకొకసారి అడుగుతాను, వినండి. పిల్లలు వెళ్ళలేని బడి, దీని తర్వాత డాన్స్. పిల్లలు వెళ్ళలేని బడి, మీరు చెప్పండి, గెస్ చేయండి. ఓకే, మీకు తెలియదు, నాకు తెలుసు, గెస్ చేయండి.
రాబడి.
రాబడి,
రాబడి పెట్టుబడి గుడి, ఈవిడ గుడి చెప్పారు.
రాబడి, పెట్టుబడి, ఇంకా ఆన్సర్ మీరు చెప్పండి, గెస్ చేయండి.
ఆవిడ చెప్తే ఎలా విన్ అవుతారు ఆవిడ? ఆవిడ విన్ అవ్వదు.
వెనకాల ఆన్సర్ సరిగ్గా లేదు,
నాకు తెలీదు.
సరిగ్గా లేకపోతే ఇవిడే డాన్స్.
మీరు చెప్పండి, గెస్ చేయండి. పిల్లలు వెళ్ళలేని స్కూల్,
పిల్లలు వెళ్ళే స్కూలా?
పిల్లలు వెళ్ళలేని స్కూల్. లేదు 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 లేదు, కరెక్ట్ ఆన్సర్.
ఏంటి?
పిల్లలు వెళ్ళలేని స్కూల్ ఏంటి?
పిల్లలు వెళ్ళలేని స్కూలు. గూగుల్. గూగుల్. నేను చెప్పేసాను ఇందాకలే రాబడి అని.
మీరు
డ్రైవింగ్ స్కూల్ ఏమో, డ్రైవింగ్ స్కూల్ తను చెప్పింది మా ఫ్రెండ్.
ఎవరు?
అని చెప్పి.
మీరు ఆన్సర్ ఏమైనా పాస్ చేశారా లేదా? Driving school, correct answer. Driving. అవును, మోస్ట్ డిఫికల్ట్ క్వశ్చన్ కి ఆన్సర్ చేశారు కాబట్టి భూలక్ష్మి గారికి ఈ గిఫ్ట్ హ్యాంపర్.